హలో ఫ్రెండ్స్, Guppedantha Manasu July 6 episode అయితే హైలైట్స్ చూద్దామండి. అనుపమకి చేతులెత్తి మొక్కిన ఫణింద్ర, నా తమ్ముడికి నీకు మధ్యన సంబంధం ఏంటి, అసలు వీళ్ళిద్దరి మధ్యన సంబంధం ఏంటి అని ఫణింద్ర అయితే కూపీలాగుతాడు. ఈరోజు ఎపిసోడ్ హైలైట్స్ అయితే ఇవ్వండి. ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడండి. అలాగే నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రంగాని వసుధార తన చుట్టూ తిప్పుకొని తనకు దూరం చేస్తుండడంతో విరుచుకుపడుతుంది సరోజ. పోవే బయటకు అని వసుధారని గెంటేసే ప్రయత్నం చేస్తుంది. అయితే రంగా అడ్డుకొని, అసలు నువ్వు ఆడదానివైనా ఆపదలో ఉన్న ఆడదాన్ని పొమ్మంటావా? పరిస్థితులన్నీ చక్కబడే వరకు వెయిట్ చెయ్యి, నువ్వు అనుకున్నట్టుగా ఏం జరగదు. నేను ఆమె అనుకున్నట్టుగా రిషి కాదు రంగాని, నీ భావాన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, నాపై ఆశలు పెంచుకోకు, నేను ఎప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదని తెగేసి చెప్తాడు రంగా. ఇంక ఇప్పుడు ఏమైందంటే, ఇదేంటి అమ్మమ్మ నీ మనవడు ఇలా మాట్లాడుతున్నాడు అని రాధమ్మని అడుగుతుంది సరోజ. అవునే, మరి నువ్వు ఎప్పుడైనా వాడికి నచ్చట్టు ప్రవర్తించావా? అసలు ఆడపిల్ల ప్రవర్తించావా? కట్టుకోవాలంటే వాడిని చుట్టూ తిప్పుకోవాలి, వాడి మనసును గెలుచుకోవాలి, అంతేకాని ఇలా గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేసి వాడిని అవమానిస్తే అనుమానిస్తే నీ భయం నిజమైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అందుకే ఏ జరిగినా సైలెంట్గా ఉండు అని అంటుంది రాధమ్మ. ఆ మాటతో సరోజ సైలెంట్గా ఉండడం ఏంటమ్మా, నువ్వు ఇన్ని చెప్తున్నావు కదా, మరి దాన్ని నువ్వైనా బయటికి పంపించు కదా అని అంటుంది. ఎలా పంపిస్తానే, వాడు ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఆ పని నేను ఎలా చేయగలను? అయినా నా మనోడి విషయంలో నువ్వేం కంగారు పడకు, ఎలాంటి భయాలు పెట్టుకోకు, ఎప్పటికైనా రంగా నీ మొగుడు అంటూ సరోజల ఆశల్ని మరింత రెట్టింపు చేస్తుంది రాధమ్మ. ఖచ్చితంగా రంగా నీ మెడలోనే తాళి కడతాడు, నువ్వే ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెడతావు అని అంటుంది రాధమ్మ. అయితే సరోజ మాత్రం అమ్మమ్మ మాటలు కాస్త తేడాగానే ఉన్నాయి, ఈమె కూడా వసుధారకే సపోర్ట్ చేస్తుంది, నేను మౌనంగా ఉంటే కథ ఎక్కడికో వెళ్తుంది, ఆ వసుధార నా బావని నాకు కాకుండా చేస్తుంది, ముందు దాన్ని ఇంట్లోంచి తరిమేయాలి, మా జీవితంలోంచి రాకుండా చేయాలి అని ఆలోచిస్తుంది సరోజ. మరోవైపు దేవయాని వాయించిన వాయింపుకి ఏంజల్ వసు ముఖాలు మాడిపోతాయి. వాళ్ళిద్దరూ కలిసి మన ఆదర్శ జంట మహేంద్ర అనుపమల దగ్గరకు వస్తారు. నువ్వు కూడా మీ అమ్మలాగే పెళ్లి కాకుండానే సంసారం చేసేట్టున్నావే తండ్రి, తండ్రి ఎవరో తెలియని బావ, భర్త పేరు చెప్పుకోలేని అత్త, అన్నీ మీకే చెల్లయ్యని దేవయాని అన్న మాటలు తలుచుకొని ఏంజల్ బాధపడుతుంది. ఏంటి ఏమైంది మీ ఇద్దరికి అలా ఉన్నారేంటి అని అడుగుతాడు మహేంద్ర. అడుగుతున్నారు కదా చెప్పు ఏంజల్ అని అంటుంది అనుపమ. ఏం చెప్పాలి అత్తయ్య, మొత్తం మీరే చేశారు కదా అని మండిపడుతుంది ఏంజల్. అవును అత్తయ్య, మొత్తం మీ వల్లే. నేనా అంటుంది అనుపమ. మొత్తం మీ వల్లే, ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది అని అంటుంది ఏంజల్. నేనేం చేశానమ్మా అని అమాయకంగా అడుగుతుంది సూత్రధారి అనుపమ. ఆ దేవయాని కాలేజీకి వచ్చి ఏం మాట్లాడిందో తెలుసా అని చెప్పబోతుంటే మను చెప్పొద్దున ఆపేస్తాడు.
చెప్పనివ్వు మను, తనేమన్నదో చెప్పు అని అడుగుతాడు మహేంద్ర. దాంతో ఏంజల్ నోటికొచ్చినట్టు మాట్లాడింది. నేనేదో బావతో మాట్లాడడానికి కాలేజీకి వెళ్తే కాలేజీని పార్క్ చేసేస్తున్నారు, గెస్ట్ హౌస్ చేసేస్తున్నారు నీచంగా మాట్లాడింది. ఆ పక్కనే శైలేంద్ర కూడా ఉన్నాడు. ఇద్దరం కలిసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇద్దరు కలిసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మనోభావాన్ని తండ్రి ఎవరో తెలియని వాడంటూ ఏళన చేశారు. అసలు అలాంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి అత్తయ్య? నిజం చెప్తే ఒకరి ముందు తలదించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని అంటుంది ఏంజల్. దాంతో అనుపమ ఎందుకు చెప్పాలి, నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, నా వ్యక్తిగత జీవితం నా ఇష్టం, నా పర్సనల్ లైఫ్ వల్ల మీకేంటి నష్టం, ఈ సమాజానికి ఏం నష్టం అని వితంత వాదన చేస్తుంది దేవయాని. అసలు వదిన గారికే బుద్ధి లేదు, ఆవిడకి ఎన్నిసార్లు చెప్పినా కూడా నోటికొచ్చినట్టు పేలుతూనే ఉంటారు, పుండుపై కారం చల్లుతూనే ఉంటుంది. ఒక పక్క వసుధార కనిపించక మనం అల్లాడిపోతుంటే తను ఇలా మాట్లాడడం ఏంటి, పద అనుపమ వదిన గారిని కడిగేద్దాం అని అంటాడు మహేంద్ర. అన్నయ్య ముందే అంతా తేల్చేస్తా, ఇక ఊరుకునేది లేదు, పదండి ముందుకు అని అంటాడు మహేంద్ర. గొడవ వద్దు మనము అవి మను అడ్డుకుంటున్నా, గొడవ వద్దు అని మను అడ్డుకుంటున్నా నిలదీయాల్సిందే, కడిగేయాల్సిందే అని అనుపమని తీసుకుని వెళ్తాడు మహేంద్ర. నేరుగా ఇంటికి వెళ్ళి వదినగారు వదినగారు అంటూ అరుస్తాడు మహేంద్ర. ఇంతలో ఫణీంద్ర వచ్చి ఏం జరిగింది మహేంద్ర అని అడుగుతాడు. వెళ్ళి వదినగారిని పిలవండి అన్నయ్య, తను వస్తే అందరికీ అర్థమవుతుంది ఏం జరిగిందో అని అంటాడు. దాంతో దేవయాని దేవయాని అని పిలుస్తాడు ఫణీంద్ర. ఇంతలో దేవయానితో పాటు శైలేంద్ర కూడా వస్తాడు. రండి రండి కూర్చోండి, కాఫీ తీసుకొని వస్తానని అంటుంది దేవయాని. ఏం అవసరం లేదు, మర్యాదలు చేయడమే కాదు ముందు మాట్లాడడం తెలుసుకోండి అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర, నేను ఇప్పుడు ఏమన్నాను, గొడవ పెట్టుకోవాలని వచ్చావా ఏంటి అని అంటుంది. మీరు గొడవ పెట్టుకుంటున్నారు కాబట్టి నిలదీయడానికి వచ్చామని అంటాడు మహేంద్ర. అనుపమ అన్నయ్య గారు ఇక్కడే ఉన్నారు, నువ్వు వదిన గారిని అడగాల్సింది అడుగు అని అంటాడు. దాంతో అనుపమ చెలరేగిపోతుంది. శైలేంద్ర అడ్డుకునే ప్రయత్నం చేయక, నువ్వెందుకు మధ్యలో అడ్డుపడుతున్నావు, నాకు తెలియకుండా మీకు మీకు మధ్య ఏం జరుగుతుందని నాకు మధ్యలో అడ్డుపడుతున్నావు, నాకు అర్థమవుతుంది, అవేంటో నాకు తెలియాలి, చెప్పనివ్వు అని అంటాడు ఫణీంద్ర. దాంతో అనుపమ దేవయానిపై విరుచుకుపడుతుంది. అసలు మీ ఉద్దేశం ఏంటి, ఎందుకు నా కొడుకుని బాధ పెడుతున్నారు, కాలేజీకి ఎందుకు వెళ్ళారు, వాడితో ఏం మాట్లాడారు, వాడి తండ్రి గురించి పదే పదే అడిగి ఎందుకు వాడిని అవమానిస్తున్నారు, మీరు తేల్చుకోవాలనుకుంటే నాతో తేల్చుకోండి అని అంటుంది అనుపమ. దాంతో దేవయాని ఓ సరే అయితే నిన్నే అడుగుతున్నా, నీతోనే తేల్చుకుంటా, మను తండ్రి ఎవరో చెప్పు అని అంటుంది దేవయాని. ఆ మాటతో అప్పటి వరకు ఎగిరెగిరి పడ్డ అనుపమ గాలి తీసిన బెలూన్లా తుస్సుమనిపించింది. చెప్పు అనుపమ, మను కన్న తండ్రి ఎవరు, అతను ఎక్కడున్నాడు, అసలు బతికే ఉన్నాడా చచ్చాడా అని అంటుంది దేవయాని. ఆ మాటతో అనుపమ నోరదుపులో పెట్టుకో దేవయాని, ఇంకొకసారి మను తండ్రి గురించి ఇలా మాట్లాడితే ఊరుకోను అని అంటుంది. నువ్వు నిజం చెప్పకపోతే ఇలాగే అనుకుంటారు అనుపమ, అందుకే నిజం చెప్పు అని అంటుంది దేవయాని. అబ్బే మీరు ఎంత ట్రై చేసినా నేను నిజం చెప్పను అని అంటుంది అనుపమ. చెప్పకపోతే భరించు, నీ ఇష్టం అనుకోవడానికి కుదరదు, నువ్వు లోకం మధ్యలో బతుకుతున్నావు, అన్ని విషయాలు అందరికీ తెలియాల్సిందే, ముఖ్యంగా ఒక బిడ్డకి తల్లిదండ్రులు ఎవరో తెలియాలి అని అంటుంది దేవయాని. అబ్బే అవన్నీ నాకు అవసరం అనవసరం, నా రూటే సపరేట్ అని అన్నట్టుగా మాట్లాడుతుంది అనుపమ.
నా విషయంలో జోక్యం చేసుకోవద్దని అనుపమ అంటుంది. అనుపమ దాంతో దేవయాని జోక్యం చేసుకుంటాను, మను తండ్రి ఎవరో నాకు తెలియాల్సిందే అని అంటుంది. ఇక ఫణీంద్ర తగులుకుంటాడు. ఇక ఆపు దేవయాని అని. ఇక మనోడి మాటలు తెలిసిందే కదా, ఇంట్లో పెళ్ళాన్ని కన్నకొడుకుని తప్ప ఊరి మీద ప్రతి ఒక్కరిని అంటే ఇంట్లో వాళ్ళని సరి చేసుకోవడం చేత కాదు, అలవాటే. ఇప్పుడు కూడా అదే పని చేస్తాడు. నువ్వు నీ కొడుకు చేసే పనికి నా తల కొట్టేసినట్టు అవుతుంది. చీచి, ఇంకెప్పుడు మీ తల్లి కొడుకులు బుద్ధి వస్తుందో. అమ్మ అనుపమ, వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళ తరపున క్షమాపణ అడుగుతున్నాను అనుపమకు చేతులెత్తి క్షమాపణ చెప్తాడు ఫణీంద్ర. అయ్యో పర్లేదు సార్, ఆమె మా విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే చాలు అని అక్కడి నుంచి మహేంద్రని తీసుకుని వెళ్ళపోబోతుంటుంది అనుపమ. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పిన ఫణీంద్ర, మీరిద్దరు ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు, మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటని దేవయాని మిమ్మల్ని అడిగి ఉండొచ్చు. తనకి మీ గురించి తెలియకో లేదంటే కుటుంబ పరువు గురించి ఆలోచించో అలా అడిగి ఉండొచ్చు. తనకు పరువు చాలా ముఖ్యం, మీ గురించి కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి నేను దేవయానికి ఏదో విధంగా సర్ది చెప్తాను. కానీ బయట ఇలాంటి దేవయానిలు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి ఎవరు సర్ది చెప్తారు, ఎలా సర్ది చెప్తారు? అందుకే చెప్తున్నా మహేంద్ర, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ సమస్య నుంచి బయటకు రండి, నలుగురిలో మనం ఒక ప్రశ్నగా మిగిలిపోకూడదు అంటూ అనుపమ మహేంద్రులకు తలంటి పోసి పంపిస్తాడు ఫణీంద్ర. అనంతరం దేవయాని శైలేంద్రులకు క్లాస్ పీకుతాడు ఫణీంద్ర. వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవద్దని బుద్ధి చెప్తాడు. ఇక శైలేంద్ర అయితే మామ్ డాడీకి నీపై కోపంతో పాటు సానుభూతి ప్రేమ కూడా ఉంది మామ్ అని అంటాడు. అందుకే కదరా నేను ఇన్ని రోజులు ఆయనకు తెలియకుండా ఎన్ని పనులు చేస్తున్నాను అని అంటుంది. ఏం పనులు చేస్తున్నారు అత్తయ్య అంటూ చివరిలో ధరణి ఎంట్రీ ఇచ్చి ఎప్పట్లాగే తన పని తాను చేసుకొని పోతుంది. సీన్లో చివరిలో రావడం, వినిపించి వినిపించినట్టుగా వినడం, వాళ్ళకి చురకలేయటం, వాళ్ళతో తిట్లు తింటాం, ఇదే ధరణి రోల్. ఈరోజు కూడా సేమ్ సీన్. మొత్తానికి ఎపిసోడ్ అయితే ఎలా అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.